ఈ సంవత్సరం సుధాకర్ గారు చెప్పినట్టుగా రేపు డిసెంబర్ ఇరవై ఆరుకి భారతదేశం కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించి వంద తొంభై తొమ్మిది పూర్తి వంద సంవత్సరాలు అడుగు పెడతా ఉన్నాం. భారతదేశంలో వంద సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. అది పుట్టింది దగ్గర నుంచి కష్టజీవుల కోసం, పేద ప్రజల కోసం, కార్మికుల కోసం అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు నిర్వహించి పేద ప్రజల కోసం అనేక హక్కులు సాధించిన పార్టీ. ఈ దేశంలో కష్టజీవుల కోసం పనిచేసే ఏకైక పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. మీలాంటి పేద ప్రజల కోసం, దోపిడీకి గురవుతున్న ప్రజల కోసం, శ్రమ దోపిడీకి గురవుతున్న ప్రజల కోసం పుట్టింది ఈ ఎర్రజెండా పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ. ఈ పార్టీ అనేక ఉద్యమాలు నిర్వహించింది. ఇవాళ మామూలుగా మనలాంటి గిరిజన దళితులు ఇవాళ రాజకీయాలుగా ఇట్లా ఉండాలంటే, ఇట్లా సంస్కృతి ఉందంటే, గ్రామాలు ఉన్నాయి, గ్రామానికి ఒక ఇల్లు కట్టుకొని రోడ్డు వేసుకొని అలా కరెంట్ వచ్చిందంటే ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ చేసిన అనేక ఉద్యమాల వల్లనే ఇవన్నీ సాధ్యమైనవి. ఏ ప్రభుత్వం కూడా పేద ప్రజల పక్షాన, కష్టజీవుల పక్షాన పనిచేసే పార్టీలుగా, పేద ప్రజల కోసం, కష్టజీవుల కోసం పోరాడే ఏకైక పార్టీ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే. ఈ కమ్యూనిస్ట్ ఉద్యమం అనేక ఉద్యమం, అనేక పోరాటాలు నిర్వహించి అనేక మంది త్యాగాలతోటి ఈ తెలంగాణ రాష్ట్రంలో అయితే తెలంగాణ సాయుధ పోరాట కాలం నిజాం రాజుని గద్దెదించడం కోసం నాలుగున్నర వేల మంది కమ్యూనిస్టులు తమ ప్రాణాల్ని కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా అనేక లక్షల మంది పేద ప్రజల కోసం, కష్టజీవుల కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టి ఈ ఉద్యమంలో పనిచేశారు. వాళ్ళందరినీ స్మరించుకునే సంవత్సరం ఈ వంద సంవత్సరం.